18లో వెళ్ళండి, వెళ్ళండి, తీసుకుని వెళ్ళండి. నేను 18 కాకపోతే నేను ఇంకో పక్కన సెట్ చేసుకోండి.
24-25 అకాడమిక్ ఇయర్కి 100% ప్లేస్మెంట్స్ అనేది మేము సాధించగలిగాము. ఇంతకుముందు మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ బ్యాచెస్ అన్ని కోవిడ్లో ఎఫెక్ట్ అయిన బ్యాచెస్, చాలా వరకు క్లాసెస్ ఆన్లైన్లో వాటిలో జరిగిన బ్యాచెస్ ఇవి. మూడో సంవత్సరం నుంచి క్యాంపస్కి రావడం జరిగింది. కానీ అట్లాంటిది కూడా మా స్టాఫ్ కానివ్వండి, మా ప్రిన్సిపల్ చాలా మందిని ఒక ఛాలెంజ్గా తీసుకొని పేరెంట్స్ని ఒక లూప్లో పెట్టి, కంపెనీ హెచ్ఆర్స్ని లూప్లో పెట్టి కావాల్సిన ట్రైనింగ్స్ ఏమున్నాయి అవన్నీ కూడా మేము కనుక్కొని తెలుసుకొని పిల్లల్ని 100% మేము ప్లేస్ చేయగలిగాం. ఇది థర్డ్ ఇయర్ చేయగలిగాం. అది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ శ్రీదత్తాకి అది. అందులో మా పిల్లలు కూడా చాలా ఇదిగా మా మాట విని, సో ఇదంతా ఈ మెసేజ్ మేము మా పేరెంట్స్కి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ, మా స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, మా హెచ్ఆర్స్కి మా మీద ఉన్న ఈ కాన్ఫిడెన్స్ని మేము ఎలా నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ thank you so much.
Hearty congratulations from the management of Sri Datta. I next call upon the achievers of Workaholic. Congratulations to the achievers.